మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking news, Kakinada జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు షెల్టర్లో వేచి ఉన్నటువంటి ప్రయాణికుల మీదకి వేగంగా వచ్చిన ఒక కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు, పలువురు గాయపడ్డారు తీవ్రంగా. అన్నవరంలో పెళ్లి ముగించుకుని జగ్గంపేట తిరిగి వెళ్తుండగా కారు ఫ్రంట్ టైరు ఒక్కసారిగా పేలడంతో కారు అదుపు తప్పి వేగంగా దూసుకుంటూ వచ్చి అక్కడ బస్ స్టాండ్లో నిలబడి ఉన్నటువంటి ప్రయాణికుల మీద దూసుకెళ్ళింది. రోడ్డు పక్కన బస్సు షెల్టర్లో బస్సు కోసం కొంతమంది ప్రయాణికులు వేచి చూస్తున్నారు. అదే సమయంలో కారు టైరు పేలి ముందుకు దూసుకొచ్చి ఒక బైక్ని అలాగే ఒక రిక్షాని గుద్ది వెంటనే ప్రయాణికుల మీదకు దూసుకెళ్లడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో స్పాట్లోనే ముగ్గురు చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. మరో ఏడుగురు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళని హుటాహుటిన అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రికి కూడా తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. క్షతగాత్రుల్లో ఇంకా ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సమాచారంతో హుటాహుటిన అక్కడికి పోలీసులు వెళ్లారు. అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఘటనా స్థలానికి చేరుకునే ప్రమాదంపై ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని కూడా ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి. ఒక్కసారి విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. అంటే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. కారు ముందు భాగం ఏ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. పెళ్లికి వెళ్ళొస్తుంది ఆ కారు. సో అక్కడ జగ్గంపేటకు వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో ఒక్కసారిగా ఒక్కసారిగా అక్కడ స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. దూసుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ ఒక వెహికల్ని, ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. తర్వాత ఆటో రిక్షా కూడా ఏ విధంగా పడిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. అంతే వేగంగా అక్కడ ప్రయాణికుల మీదకి దూసుకుపోవటంతో ముగ్గురు స్పాట్లోనే చనిపోయారు, కొంతమంది గాయపడ్డ పరిస్థితి ఉంది. ఈ సమాచారం అందుకున్న వెంటనే అక్కడ స్థానికులు కూడా కొంత సహాయ కార్యక్రమాలు చేశారు. అంబులెన్స్ను పిలిపించారు. వెంటనే వాళ్ళని ఆసుపత్రికి కూడా తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఘటనకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. మా ప్రతినిధి శివప్రసాద్ సిద్ధంగా ఉన్నారు ఫోన్లలో. ఏ శివప్రసాద్, అక్కడ ఎమ్మెల్యే కూడా వచ్చారు. అక్కడ పరిస్థితిని అంతా ఆయన వాకప్ చేస్తా ఉన్నారు. పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి శివప్రసాద్.
అవలి ఎంతో ప్రశాంతంగా ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రాంతం అయితే మొత్తం ఇప్పుడు చాలా విషాద శైలి అయితే అలుముకున్నాయి. ఆ ఒక్కసారిగా ఈ వాతావరణం అంతా కూడా ఇక్కడ ఉన్న ఈ రహదారి అంతా కూడా చాలా అల్లకల్లోల పరిస్థితి, ఏడుపులు పెడపప్పులతో ఆ ఆ కుటుంబీకుల వేదంతో అయితే ఈ రహదారి అంతా ఉంది. అంటే ఏదైతే ఈ పెళ్లి బృందం ఒక కారు వెహికల్ తోటి అన్నవరం నుంచి చూసుకొని వస్తున్న సమయంలో ఈ ఉదయం ఒక్కసారిగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఈ పదహారు నంబర్ జాతీయ రహదారి పైన ఒక్కసారిగా ఈ అన్నవరం చూస్తున్న ఈ కారు ఒక్కసారిగా కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం దగ్గర ఒక జంక్షన్ ఒకటి ఉంటుంది. ఆ జంక్షన్ పక్కన ఒక బస్ స్టాండ్ కూడా ఉంది. నేపథ్యంలో ఆ జంక్షన్ ఒకసారి ఒక్కసారిగా కారు టైర్ పేలిపోయింది ఒక్కసారిగా. ఈ దీంతో అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా పక్కనే ఆ ఒక బైక్ తోటి అంటే ఏలాసం గ్రామానికి చెందిన కాకడ రాజు అనే ఒక వ్యక్తి అయితే మాత్రం బొప్పాయి అమ్ముకుని జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. ఒకసారిగా అతను గుద్ది అది కంట్రోల్ అవ్వకపోవడంతో పక్కన రిక్షాను కూడా కొట్టేసి అంతతో కాకుండా అయితే బస్ స్టాప్ లో దూసుకుపోయింది. ఈ నేపథ్యంలో ఉదయమే అంటే ఆ ప్రాంతంలో నేషనల్ హైవే కావడంతో పక్కనే బస్ స్టాప్ ఉంది. ఆ బస్ స్టాప్ లోని ఆ ప్రయాణికులు అయితే ఎప్పుడు ఉంటా ఉంటారు, బస్సుల కోసం వెయిట్ చేస్తుంటారు, ఆ విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ కారు చాలా వేగంగా అయితే మాత్రం బస్ స్టాప్ లో దూసుకుపోయి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ ఈ ప్రమాద దాటికి ఆ స్పాట్ లోనే ఈ బొప్పాయి అమ్ముతున్న ఈ ఏదైతే కాకాడ రాజు అనే వ్యక్తి ఉన్నాడో అతనితో పాటు మోర్తా ఆనందరావు, మోర్తా కొండయ్య అనే మరొక ఇద్దరు గ్రామస్తులు కూడా ఆ ప్రాంతంలో ఆ ఉన్నారు. ఆ నేపథ్యంలో ఒక్కసారిగా వారి మీదకి దూసుకుపోవడంతో ఈ ఘటన దాటికి ఒక్కసారిగా అయితే మాత్రం ఈ ముగ్గురు ఆ ఆ సంఘటనా స్థలంలో చనిపోయిన పరిస్థితి. మరొక ఏడుగురు అంటే సుమారుగా ఆ అక్కడ అసలు ఒక సంఖ్య చూడక తెలియని పరిస్థితి. హుటాహుటిన ఈ అంబులెన్స్ లో పంపించడం వల్ల అక్కడ విద్యార్థులను కూడా బస్సు ఎక్కే ప్రయత్నంలో స్కూలు ఈ రోజు సెకండ్ సాటర్డే అయినప్పటికీ కూడా మొన్న ఈ తుఫాను దాటికి ఏదైతే సెలవులు ఇచ్చారో ఆ నేపథ్యంలో సెలవులు క్యాన్సిల్ ఈ రోజు పాఠశాలలు పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా పాఠశాలకు వెళ్ళే సమయంలో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. నిజంగా ఇది చాలా దారుణమైన సంఘటన చెప్పుకోవచ్చు.
సో బస్ స్టాండ్లో విద్యార్థులు ఎంతమంది ఉన్నారు శివప్రసాద్?
అది సుమారుగా అక్కడైతే ఐదుగురు ఆరుగురు విద్యార్థులు అయితే ఉన్నారు. ప్రధానంగా కొంతమంది ఈ ఘటన చూసి కొంచెం సైడ్ అయిపోతే ఒక ఇద్దరి మీద ఈ ఏడుగురు అయితే ఎవరైతే ఉన్నారో కొంతమంది మీదకి ఈ వేగంగా కారు దూసుకెళ్ళిపోయిన పరిస్థితి. అంటే అది ఒక్కసారిగా టైర్ పేలి ఆ వేగంగా పక్కన బొప్పాయి అమ్ముతున్న ఆయన గుద్ది ఆ దాటితో వెళ్ళడంతో కొంతమంది అప్రమత్తం అయ్యారని చెప్పుకోవచ్చు. కానీ ఏదైనా ఒక చాలా దారుణమైన సంఘటన ఎవరు ఊహించిన పరిస్థితుల్లో జరిగింది ఇది.
ఓకే, ఆ కారు డ్రైవర్ ఏంటి ఉన్నాడా ఇప్పుడు అక్కడే?
ప్రస్తుతం అక్కడ అంతా కూడా ఏమీ అర్థం కాని పరిస్థితి. ఎవరికి గాయాలయ్యాయి, ఈ చనిపోయిన ముగ్గురు వ్యక్తులు కాకుండా ఆ డ్రైవర్కి ఏమైనా పరిస్థితి ఎలా ఉందా అనే విషయాలు అయితే మాత్రం ప్రస్తుతం అక్కడ ఏమీ కనిపించలేని పరిస్థితి. చాలా గందరగోళంగా హడావుడిగా ఉంది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే మాత్రం ఆ కిర్లంపూడి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఆ క్షతగాత్రులను హుటాహుటిన ప్రత్తిపాడు, అక్కడి నుంచి కాకినాడ ఎవరైతే పరిస్థితి విషమంగా ఉందో వాళ్ళని కూడా ఆసుపత్రి తరలించే పరిస్థితులు ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూడా సంఘటన స్థలానికి చేరుకుని ఆ క్షతగాత్రులను సంద ఒకసారి పరామర్శించి వారికి అన్ని విధాలా న్యాయం చేస్తానని చెప్పడంతో పాటు ఆ ట్రాఫిక్ క్లియరెన్స్ చేసే ఇద్దరు అయితే మాత్రం ప్రస్తుతం ఇక్కడంతా అల్లకల్లోలంగా ఉందని చెప్పుకోవచ్చు.
ఏ ఇప్పుడు మొత్తం హాస్పిటల్ ఎంతమంది ఉన్నారు?
ఇప్పటికీ సుమారుగా ఏడుగురు ఆసుపత్రులు జాయిన్ అయినట్టుగా మనకి ప్రాథమిక సమాచారంగా ఉంది. అంటే ఆ చిన్న చిన్న గాయాలు ఏమైనా అక్కడికక్కడైనా దగ్గరలో ఉన్న హాస్పిటల్కైనా చేరారా ఏంటనే విషయాలు తెలియాలంటే మనకు సుమారుగా ఒక గంట సేపు అంటే ఈ పరిస్థితులు చక్కబెట్టే వరకు కూడా మనకి ఏమీ తెలియలేని పరిస్థితిగా ఉంది. చాలా గందరగోళ పరిస్థితులు అయితే మాత్రం నెలకొని ఉన్నాయి రహదారి మీద.
ఓకే శివప్రసాద్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.
Thank you.
అది మీరు ఆ దృశ్యాలు చూస్తుంటేనే చాలా క్లియర్గా అర్థమవుతుంది ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందనేది. సో అన్నవరం నుంచి జగ్గంపేట వెళ్తుంటే మార్గం మధ్యలో కిర్లంపూడి మండలం సోమవారం గ్రామం ఆ జంక్షన్ వద్ద ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. వేగంగా వస్తుంది కారు. అదే సమయంలో ముందు టైర్ ఒక్కసారిగా పేలిపోవడంతో అంతే వేగంగా అదుపు తప్పి అక్కడ ఉన్నటువంటి ఒక టూ వీలర్ని అక్కడ బొప్పాయి అమ్ముతూ ఉంటాడు ఆ వ్యక్తి, అతని మీదుగా దూసుకుపోయింది. తర్వాత ఒక ఆటో రిక్షాను కూడా గుద్దింది. వెంటనే అక్కడ ఒక బస్ స్టాప్ ఉంది. అక్కడ బస్ స్టాప్లో విద్యార్థులు చాలామంది ప్రయాణికులు బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు.
వెయిట్ చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళ మీదకు దూసుకుపోవడంతో ఇద్దరికి అక్కడ తీవ్రంగా గాయాలైనట్టుగా తెలుస్తుంది. మొత్తం ఏడుగురు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ముగ్గురైతే స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ బాధిత కుటుంబ సభ్యులు మాత్రం ఆ రోజున అంతా ఇంత కాదు, చాలా బాధపడతా ఉన్నారు. అక్కడ పూర్తిగా అక్కడ ఒక భీతావాహ వాతావరణం అయితే కనిపిస్తుంది. ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చేసి వెంటనే పరిస్థితిని పరిశీలిస్తున్నారు. పోలీసులు వచ్చారు. అక్కడ ట్రాఫిక్ పూర్తిగా జామ్ అయినట్టుగా తెలుస్తుంది. వెంటనే ట్రాఫిక్ క్లియరెన్స్ చేశారు. అలాగే ఎవరైతే గాయాల పాలయ్యారో వాళ్ళకి మెరుగైన చికిత్స అందించే బాధ్యత తీసుకుంటామని ఎమ్మెల్యే కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రమాదంతో అక్కడ స్థానికులు ఒక్కసారిగా షాక్కి గురైనటువంటి పరిస్థితి ఉంది.